ఓం.
ముందు నేను కనిపిస్తాను. నువ్వు మనస్ఫూర్తిగా నేను ఇప్పుడు నీతోనే ఉన్నాను అని మనస్ఫూర్తిగా నమ్మి చూడు. తప్పకుండా నేను నీకు.
కోరుకున్నది ఏది కూడా జరగడం లేదు అంటే దానివల్ల నీకు ఏదైనా హాని ఉందేమో అని ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు తెలుసు కాబట్టి ఏది ఎప్పుడు ఎలా చేయాలో నేను అప్పుడు తప్పకుండా చేస్తాను. నాపై విశ్వాసం. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన సాయి అన్నదానం కూడా రేపు గురువారం జరుగుతుందండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరాం. వీడియో మొత్తం పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.